చిన్న శంకరంపేట మండలంలో గ్రామపంచాయతీ ఎన్నికల నామినేషన్ల పర్వం జోరుగా కొనసాగుతోంది. ఉదయం 10:30 నుండి సాయంత్రం 7 గంటల వరకు అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను సమర్పిస్తున్నారు. చిన్న శంకరంపేట ఉమ్మడి అభ్యర్థిగా ఏమో దుర్గాపతి దేవాలయంలో ప్రత్యేక పూజలు, పెద్దల ఆశీర్వాదాలతో భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్లు దాఖలు చేశారు. ముదిరాజ్ కులానికి కూడా సర్పంచ్ అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలు, కులాలు ఏకమై పోటీ చేస్తున్నాయని, అందరి ఆశీర్వాదంతో గెలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాజురెడ్డి, జీవన్, బీఆర్ఎస్ నాయకులు లక్ష్మారెడ్డి కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే గతంలో కూడా పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఈసారి తప్పకుండా
గ్రామ పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా ఊరు ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అందరికీ పేరు పేరున నేను శంకరంపేట సర్పంచ్గా ముద్రా సంఘం తరపున అయితే
శంకరంపేట గ్రామం నుండి సబ్బండ పార్టీలు, సబ్బండ వర్గాలు అందరం కూడా మరి ముదిరాజ్ వర్గం నుంచి హేమ దుర్గపతి గారు క్యాండిడేట్గా ముందుకు వచ్చారు. గతంలో మన అన్ని కులాలను రెడ్డిలం కావచ్చు, మున్నూరు కాపులు కావచ్చు, బంజోలు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, అందరూ కూడా చివరికి ఎస్సీలు కూడా ప్రాతినిధ్యం వహించారు గ్రామ పంచాయతీకి.
ఎస్సీలు
మరి మేము ఎక్కువ.
శంకరంపేట గ్రామ ప్రజలకు మరియు అన్ని కులాల వారికి పెద్దలకు, అన్ని పార్టీ పెద్దలకు తెలియజేస్తే ఏమంటే, ఈరోజు మా యొక్క ముద్రా సంఘం తరఫున ఒక అభ్యర్థిని ఎన్నుకోవడం జరిగింది, హేమదుర్గపతిని. ఇంతకుముందు చెప్పిన పెద్దల ప్రకారము అన్ని కులాల వారు ప్రాతినిధ్యం వహించారు చిన్న శంకరంపేట గ్రామ పంచాయతీకి. కావున ఈసారి ఒక్కసారి మాకు ఇది ఈ.